నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్, పేర్ని నానిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. బీఆర్ఎస్ లీడర్ ప్రెస్ మీట్, పలు అంశాలపై వివరణ.
డే టూ వనగుట్టపల్లిలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న నారా భువనేశ్వరి ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
ఎందుకంటే ఇవన్నీ మీరు చేయగలుగుతున్నారంటే మహిళలు డ్వాక్రా మహిళా గ్రూప్ సంఘాలు ముందుకు రావటం, అది చంద్రబాబు నాయుడు గారు మహిళలు కోసం మీరు పడే ఇబ్బందులు చూసి మీ కాళ్ళ మీద మీరు నిలవాలని, మీకు ఒక స్థాయి గౌరవం దక్కాలని ఆయన ఇట్లా డ్వాక్రా మహిళా గ్రూప్ ముందుకు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన తర్వాత మీలో ప్రతి ఒక్క మహిళ అర్థం చేసుకుని ఆయన ఏ ఆలోచనతో ఈ సంఘాల్ని ముందుకు తీసుకొచ్చారో మీరందరూ అర్థం చేసుకుని పొదుపు చేసుకుని ఇట్లా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎల్లిప్ ఎల్లిప్ అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ ఎలిప్ సంస్థ అసోసియేషన్ ఫర్ లేడీస్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే అది కూడా మహిళల కోసం స్థాపించారు ఆయన. అది ఇప్పుడు చాలామంది మెంబర్షిప్గా ఉన్నారు, దాంట్లో తీసుకున్నారు. అదే కాకుండా అది ఒక యూనియన్ లాగా తయారు చేసి దాంట్లో ఏ మహిళ అయినా ఇప్పుడు కామన్ మీకు ఎట్లా చెప్పాలంటే it is మీరు అక్కడ ఒక మెషిన్ పెడతారనుకోండి, అది ఒక్క యూనియన్కి కాదు, అది ఎవరైనా మీలో అవసరమైనప్పుడు అది వెళ్ళి వాడుకుని అన్ని గంటలు మీరు డబ్బు కట్టేసి, అది కూడా తక్కువ డబ్బుతోనే మీరు కట్టేసి మీ వ్యాపారంలో ఏది కావాలో అది మీరు అక్కడ తయారు చేసి మీరు తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు. అట్లాంటి ఎలిప్ సంస్థ ఇక్కడ ఈ కుప్పంకి తీసుకొస్తున్నారు.
తర్వాత ఈ గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం మూడు వాటర్ ట్యాంకులు, ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు ఏర్పాట్లుతో పాటు బో బోర్లు కూడా వేస్తున్నారు. అదే కాకుండా మీ అందరికీ ఒకటి చెప్పాలి, హంగ్రీ నివా ప్రాజెక్ట్ అది జూలై కల్లా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. దాంతో నాకు తెలుసు మీ అందరికీ మీరు దూరంగా వెళ్ళక్కర్లేదు, మీ ఇంటికే నీళ్లు వచ్చేటట్టు ఆయన తప్పకుండా చేస్తారు. అదే కాకుండా ఇవాళ మాట్లాడేటప్పుడు ఇంకొకటి చెప్పారు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ప్రజల కోసం అది తీసుకొస్తున్నారు కనుక. మీ ఇళ్ల మీద ఫ్రీగా సోలార్ ప్యానెల్స్ పెడతారు ప్రతి ఇంటి మీద. దాని మీద అయ్యే ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది, ప్రభుత్వం. అట్లానే ఎస్సీ ఎస్టీలకి ఉచిత కరెంట్ ఇస్తారు తద్ దాని ద్వారా. తర్వాత మిగిలిన ఏది మిగులుతుందో ఆ కరెంటు అది గవర్నమెంట్ గ్రిడ్కి వెళ్తుంది. ఇప్పుడు మేము ఫ్యాక్టరీలు నడుపుతున్నాం, మేము కూడా ఇట్లానే సోలార్ ప్యానెల్స్ పెట్టి మా ఫ్యాక్టరీకి ఏది అవసరం అంత వాడుకుని అది తిరిగి ప్రభుత్వంకి వెళ్ళిపోతుంది, ప్రభుత్వం గ్రిడ్కి వెళ్ళి దాంతో మాకు డిస్కౌంట్ ఇస్తారన్నమాట. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీకి ఉచితంగా ఎలక్ట్రిసిటీ ఇచ్చి ఈ సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెడ పెట్టదలుచుకున్నారు. Yeah for yeah for all community for all communities ప్రతి ఒక్క ఇంటి మీద తప్పకుండా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అది కొంచెం ఫ్రీ ఫ్రీగా ఇవ్వదలుచుకున్నారు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి చాలా పథకాలు ఆయన ముందుకి తీసుకొచ్చి తీసుకొచ్చారు. మీకు తెలుసో లేదో మరి మీ సర్పంచ్ గారు.
గిరిజన గ్రామాలకు రోడ్ల నిర్మాణానికి బాగుజోలలో శంకుస్థాపన చేశారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
మన పాడేరు, అరకు అన్ని గిరిజన ప్రాంతాల్లో తిరిగినప్పుడు నాకు రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి రోడ్లు, రెండు తాగునీటి అవసరాలు, మూడు యువతకి ఉపాధి అవకాశాలు. ఇంత సుందరమైన ప్రాంతం ఇది. దాదాపు ఇరవైకి పైగా జలపాతాలు ఉన్నాయి ఇక్కడ. మన విజయనగరం జిల్లా, పార్వతీపురం ఇవన్నీ కూడా విభ ఉమ్మడి విజయనగరం కానీ ఈ జిల్లాలో అద్భుతమైన సౌందర్యం ఉంది ఇక్కడ, ప్రకృతి సౌందర్యం. ఇక్కడ టూరిజంను డెవలప్ చేయాలి.
యువతకు కూడా నేను ఒకటే మాటిస్తున్నాను, ఇప్పటిదాకా ఎవరు కూడా ఆలోచించలేదు ఇక్కడికి రావాలని, రోడ్లు వేయాలని. కానీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఒకటే నేను కోరాను వారిని, డెబ్బై సంవత్సరాలుగా రోడ్లు లేవు ఇక్కడ, డెబ్బై సంవత్సరాలుగా రోడ్లు లేవు, బాలింతలు రోజు డోలీలో వచ్చే పరిస్థితి ఉంది, డబ్బులు లేవు ఒకవైపు మన దగ్గర. కేంద్ర ప్రభుత్వం ఇరవై నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు మూడు వందల యాభై కోట్ల రూపాయల చొప్పున కేంద్ర మంత్రి కేంద్ర మంత్రివర్గం మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలు, ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు వెనుకబడ్డ జిల్లాలకు ఇచ్చారు. గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆ నిధులు వస్తే ఆ నిధులు ఈ రోజు దాకా దానికి లెక్క పక్కా లేకుండా చేశారు. ఈ రోడ్లు వేయడానికి తొమ్మిదిన్నర కోట్ల రూపాయలు ఖర్చు. మీ దగ్గరికి ఓట్లు అడిగిన వ్యక్తులు, నేను అన్యాయం అయిపోయిన చెప్పిన బిడ్డ, మీరు చూడండి, ఐదు సంవత్సరాల పాలనలో మీకు రోడ్లు వేయలేకపోయారు. కానీ మేము వచ్చి డబ్బులు లేకపోయినా మన వెనకబడ్డ జిల్లాల కోసం ఏడు వందల కోట్ల రూపాయలు నిధులు ఇస్తే వాటిని ఖర్చు పెట్టలేదు, దారి మళ్లించేశారు. ఋషికొండ ప్యాలెస్ కి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కానీ ఇక్కడ తొమ్మిది కోట్లతోటి రోడ్లు వేయలేకపోయారు. నేను ఈ రోజున దీన్ని దీన్ని ఆధారం చేసుకుని ఒకటే చెప్తా ఉన్నాను. ముఖ్యంగా గిరిజన వర్గ ప్రజలందరికీ, మన్యం ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ నేను మీకు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాయకత్వం నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం తరపున మనకున్న మంత్రివర్గ సహచరులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరి తరపున నేను మాటిస్తున్నాను, మీకోసం అహిర్నిశలు ఎండనక వాననక పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఇందాక కలెక్టర్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు, ఇది పైకి మనం ఎంతవరకు వెళ్తాం ఆగుదామంటే ఒకటే మాట చెప్పాను కలెక్టర్ గారికి, ఒక్క కిలోమీటర్ నడిస్తే కానీ సాధక బాధలు తెలియవు నాకు, కనీసం నేను నడవాలి నేను. అలాంటిది నలుగురు డోలీ పట్టుకొని ఒక గర్భిణి స్త్రీని పట్టుకొని ఎంత ఇబ్బంది పడతారో బాధ నాకు తెలియాలంటే ముందు నేను నడవాలి, నేను నడుస్తాను దీనికని చెప్పాను.
తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి నేను కొండెక్కా. ఆయన్ని ఒకటే కోరుకున్నా, నన్ను కష్టాలు తీర్చమని, ప్రజల కష్టాలు తీర్చమని కోరి నేను ఆయన కోరి కొండెక్కాను. ఈ రోజున నేను మన కొండెక్కా, మన కష్టాలు తీర్చమని. నా పక్కనే ఉన్న పంచాయతీరాజ్ కమిషనర్ గారికి కూడా, అడిషనల్ జాయింట్ సెక్రటరీ వారికి కూడా ఒకటే చెప్పాను. నా పిఎస్ మసూదన్ గారికి కూడా ఒకటే చెప్పాను, మీరు ఈ రోడ్డు వేసే లోపు ముందు కనీసం ఈ రోడ్డుని రోడ్ రోలర్లు పెట్టి కొంచెం శుభ్రంగా నడిచేలా చేయమని కోరుకుంటున్నా. నేను అది.
తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్సార్సీపీ అధికార ప్రతినిధి కనుమూరి రవిచంద్రారెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలపై ఆయన మండిపడ్డారు.
సృష్టించారు. ముఖ్యంగా అక్కడున్న రైతులకు సంబంధించి చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ దారి పొడుగున ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేదాన్ని ఒక ర్యాలీగా పర్మిషన్ లేకుండా వచ్చి ఏదైతే హడావిడి చేశారో, నోటీసులు ఇవ్వలేదు సదరు యజమానులకని చెప్పారో అది అబద్ధమని ఈరోజు తెలిసింది, పూర్తిగా నిర్ధారణ అయింది. ముఖ్యంగా ఈ యాగి నచ్చని అప్పటి రైతులు అక్కడున్న యజమానులు కూడా కొందరు మాకు ఎవ్వరి సానుభూతి అవసరం లేదు అని చెప్పి ఫ్లెక్సీలు కూడా వేయడం జరిగింది. మీ యాగి మాకు అవసరం లేదు, మీ సానుభూతి మాకు అవసరం లేదు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ ఓ పద్నాలుగు మంది హైకోర్టుకు వెళ్ళి మాకు నోటీసులు ఇవ్వలేదని చెప్పి ఏదైతే కేసు వేశారో దానిలో భాగంగా విచారణ జరిపిన హైకోర్టు ఆ రోజున నోటీసులు ఇచ్చిన మాట వాస్తవమని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పుడు కోర్టులో ఇచ్చిన వివరణ, దానికి సంబంధించిన ఆధారాలు చూసిన తర్వాత గౌరవ హైకోర్టు ఆ రోజున ఒక్కొక్కరికి ఆ పద్నాలుగు మంది ఎవరైతే కోర్టులో కేసు వేశారో వాళ్ళకి లక్ష రూపాయలు కట్టమని పెనాల్టీ ఏదైతే విధించిందో దాని మీద సదరు రైతులు సుప్రీంకోర్టు ధర్మాసనానికి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేస్తూ దీంట్లో రైతులదే తప్పు, నోటీసులు ఇచ్చిన మాట వాస్తవం అని చెప్పి ఆ సదరు రైతులకి వాళ్ళ కోరిక మేరకు లక్ష రూపాయలకు బదులు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్మానించడం జరిగింది, తీర్పు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ముఖ్యంగా ఆ రోజున ఎల్లో మీడియా చేసిన యాగి, పవన్ కళ్యాణ్ గారు చేసిన హడావిడి హంగామా, ఈనాడులో ఆ రోజు రాసిన కూల్చేసేంత కక్ష అని చెప్పి హెడ్లైన్సు, దానికి ఎప్పటికప్పుడు సాక్షి ద్వారా మేము ఇచ్చిన వివరణ ఏదైతే వాస్తవం ఏదైతే ఉందో సాక్షి ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తూ వచ్చాం. కానీ ఎల్లో మీడియా ప్రచార హోరులో పవన్ కళ్యాణ్ చేసిన హంగామా ఏదైతే ఉందో ప్రస్ఫుటంగా జనాల్లో మాకు వ్యతిరేకంగా చేసిన ప్రచారం ఏదైతే ఉందో అబద్ధాలే ప్రాతిపదికగా అటు పవన్ కళ్యాణ్ గారు చేసిన దానికి ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఒక చెంపపెట్టని మేము చెప్పదలుచుకున్నాం. ఒకవైపున అక్కడి రైతులు మాకు మీ సానుభూతి అవసరం లేదని ఫ్లెక్సీలు పెట్టడం వాస్తవం, మరోవైపున నోటీసు ఇవ్వలేదని చెప్పి యాగీ చేసిన మాట అబద్ధంగా రుజువైంది కాబట్టి ఖచ్చితంగా బేషరతుగా అప్పటి ప్రభుత్వంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ రోజున క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఆ రోజున చేసిన యాగి, పర్మిషన్ లేకుండా చేసిన ర్యాలీ, అక్కడ జనాన్ని రెచ్చగొట్టే విధంగా చేసిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించాలి.
అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు.
శక్తి యుక్తులన్నింటినీ కూడా ఉపయోగించి ఈ ఫార్ములా ఈ రేస్ మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. అయితే ఒకటేసారి కాదు, ఇది సిరీస్గా జరగాలి. తద్వారా ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపు చూడాలి. ప్రపంచంలో ఉండేటువంటి పెట్టుబడులు, ప్రత్యేకించి ఇవాళ పర్యావరణానికి అనుగుణమైనటువంటి ఈ ఎలక్ట్రిక్ మోటార్ల యొక్క ఆవశ్యకత ప్రపంచం గుర్తించి అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో ఆ పోటీలో కూడా మేము ముందుండాలనేటువంటి ఆలోచనతో దేశంలో అనేక మంది, ప్రపంచంలో అనేక దేశాలు దీనికోసం ప్రయత్నం చేసినా మరి తను సఫలీకృతమై హైదరాబాద్కు తీసుకొచ్చినటువంటి దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు కేటీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
తెలుసు, దాని సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది కదా.
అందుకనే మొదటి దఫా ఈ రేసు సజావుగా సాగింది. ప్రైవేట్ స్పాన్సరర్ అనుకోకుండా మొదటి రేస్ తర్వాత విడ్రా కావడం జరిగింది. మరి దీన్ని కొనసాగించడమా, రద్దు చేయడమా? మన లక్ష్యం హైదరాబాద్ ప్రతిష్ట పెంచాలి, హైదరాబాద్ విశ్వనగరంగా సుస్థిరంగా ఉండాలి, ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాలనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. కాబట్టి దీన్ని కంటిన్యూ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని వాళ్ళకు చెల్లించాల్సినటువంటి ఒక ఇన్స్టాల్మెంట్ హెచ్ఎండిఏ ద్వారా చెల్లించడం జరిగింది. అయితే ఇంకా కొంత చెల్లించాల్సినటువంటి అవసరం ఉండే ఆ తరుణంలో ఎన్నికలు వచ్చినాయి. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. తదనంతరం వాళ్ళు చెల్లించాల్సినటువంటి ఆ బకాయి చెల్లించకపోతే కంపెనీ వాళ్ళు వాళ్ళను సంప్రదిస్తే వీళ్ళు దాని నుండి తప్పుకున్నారు కాబట్టి ఆ ఒప్పందం రద్దయింది. మరి ఇటువంటి పరిస్థితులలో అంటే ఇక్కడ ఉండేటువంటి తేడా ఏంటంటే హైదరాబాద్ను విశ్వనగరం చేయాలి, అన్ని పెట్టుబడులు ఆకర్షించాలనేటువంటి విధానం కే కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది అయితే దానికి భిన్నంగా హైదరాబాద్ నగరాన్నే కాదు తెలంగాణను సర్వనాశనం చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వము. వాళ్ళ దుర్మార్గం బయటపడుతుంది కాబట్టి, హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి విషయం ప్రపంచానికి తెలుస్తుంది కాబట్టి ఇది బయటపడకుండా ఉండాలి అని అంటే ఇది తీసుకొచ్చినటువంటి కేటీఆర్ గారిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలన్నటువంటి దుర్మార్గపు ఆలోచనలో భాగమే ఈ కుట్ర కేసు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎక్కడ కూడా అవినీతి లేదు. ట్రాన్స్పరెంట్గా ఈ ప్రభుత్వం నుండి ఆ కంపెనీకి బ్యాంకు ద్వారా వ్యవహారం జరిగింది. మరి అటువంటి దాన్ని ఏసీబీకి కంప్లైంట్ చేసి, ఏసీబీ అంటే ఏంటి? Anti corruption bureau. ఇక్కడ అవినీతి ఎక్కడున్నది? ట్రాన్స్పరెంట్గా ప్రతిది కూడా నేను తన ప్రెస్ కాన్ఫరెన్స్లో కేటీఆర్ గారు జరిగినటువంటి వ్యవహారాన్ని మొత్తం పూసగుచ్చినట్టు చెప్పడం జరిగింది. అయితే ఇది రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి వ్యవహారం కాబట్టి గడిచిన ఒక సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయడంలో ఘోరంగా విఫలమైంది కాబట్టి ప్రజల పక్షాన అన్ని వేదికల మీద టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కేటీఆర్ గారు ఈ దుర్మార్గాన్ని ఎక్కడికక్కడ నిరసిస్తున్నారు కాబట్టి, ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తున్నారు కాబట్టి, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది కాబట్టి, వాళ్ళ దుర్మార్గాలు బయటకు వస్తున్నాయి కాబట్టి మాట్లాడే ప్రశ్నించే గొంతుకలను అణిచివేయాలనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనలో భాగమే కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి ఈ కుట్ర కేసు అనేటువంటి విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. నిజంగా ఈరోజు చట్టసభలు పనిచేస్తా ఉన్నాయి, శాసనసభ జరుగుతూ ఉన్నది, శాసన మండలి జరుగుతున్నది. గౌరవ సభ్యుని మీద ఇటువంటిది జరిగినప్పుడు సభలో చర్చించాలి కదా. ఆ సభ్యుడు ప్రత్యక్షంగా సభ్యుడు ఈ రోజు కూడా ఆ సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సభ్యుడు, ఒక సభ్యుడు ఈ ప్రభుత్వంలో సభ్యుడిగా కొనసాగుతున్నటువంటి కాలంలో ఆయన ఉన్నటువంటి సభలో మీద తన మీద కేసు పెట్టడం జరిగింది అని అంటే ఎటువంటి భయానక వాతావరణం రాష్ట్రంలో కొనసాగుతున్నది అనడానికి ఇది నిదర్శనం. ఒక అప్రకటితమైనటువంటి ఎమర్జెన్సీ లాంటి, అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ లాంటి వాతావరణాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొనసాగిస్తా ఉన్నది. ఇటువంటి అక్రమ కేసులకు ఎవరు కేటీఆర్? కేసీఆర్ బిడ్డ. కేసీఆర్ అంటే ఎవరు? తెలంగాణ కోసం పద్నాలుగు సంవత్సరాలు రాజీ లేని పోరాటం చేసి
రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల బియ్యం బొక్కేసిన పేర్ని నానిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఉపేక్షించం.
గతంలో చేసినటువంటి మొత్తం అన్ని స్కామ్లు కూడా వెలుగు తీస్తాం. ఈరోజు మీరు చేసినటువంటి మీ తప్పిదాలే మిమ్మల్ని నడి రోడ్డు మీద బట్టలు ఊడదీసి నిలబెట్టాయి. ప్రతిదానికి నీతి కబుర్లు చెప్తూ ముందుకు బయలుదేరుతాడు. అయ్యా పేర్ని నాని గారు, ఇవాళ పేద ప్రజలకి చెందాల్సినటువంటి బియ్యాన్ని నువ్వు బొక్కింది వాస్తవమా కాదా? దాదాపు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు, నూట ఎనభై ఏడు టన్నులు, దాదాపు తొంభై లక్షల రూపాయలు ఖరీదు చేసే బియ్యాన్ని లారీలు లారీలు నీ సొంత గోడౌన్స్ నుంచి పోర్టు ద్వారా రేషన్ బియ్యం స్కాముల్లో, ఇది కొంత భాగం మాత్రమే అని మేము అనుకుంటా ఉన్నాం. ఇంకా అసలు స్కాములు మొత్తం కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇవాళ మరి నీతి కబుర్లు చెప్పే పేరు నాని గారు అడ్రస్ లేకుండా కుటుంబం మొత్తం కూడా గ్యాలప్స్ అయిపోయారు. ఏ గోడకి పారిపోయాడో అడ్రస్ లేకుండా వెళ్ళిపోయి నిన్నొచ్చి మరి లెటర్ ఇస్తారు, బియ్యం పోయింది వాస్తవమే, డబ్బులు కట్టేస్తా అంటే దొంగతనం చేసి దొంగ వెళ్ళి డబ్బులు కడితే దొరైపోతాడా? అయ్యా పేరు నాని గారు, మీరు కూడా మీ సొంత గోడౌన్స్లో దొంగతనం చేసి ప్రభుత్వానికి నేను డబ్బులు కట్టేస్తానంటే నువ్వు సచ్చిరు కాదు. చట్టం ఊరుకోదు. చట్టం మిమ్మల్ని ఖచ్చితంగా ఇవాళ మీ అవినీతి దాహానికి మీ ఆడవాళ్ళని కూడా తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టారు కదయ్యా. సిగ్గు అనిపించట్లా మీకు? ఇంత పేదల సొమ్ముని దోచుకోవడానికి మీకు సిగ్గు అనిపించట్లా? ఇవాళ మేమంతా కూడా మొత్తం గోడౌన్స్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి నీకు రాజకీయమే వ్యాపారం. ఇవాళ నీ గోడౌన్స్ ఎక్కడి నుంచి తెచ్చి కట్టావు? పేదల్ని భయపెట్టి వాళ్ళని బెదిరించి భూములు లాక్కుని పేదలకి స్థలాల్లోంచి మట్టి ఎత్తుకొచ్చి కొన్ని లక్షల ట్రక్కుల మట్టి నింపి దాని మీద అవినీతి గోడౌన్స్ కట్టుకుని అవినీతి గోడౌన్స్లో పెట్టిన బియ్యాన్ని అమ్ముకుని ఇవాళ పేద ప్రజలను మోసం చేసింది వాస్తవమా కాదా? అన్నిటికీ సమాధానం చెప్తావు కదా నువ్వు. ఇవాళ ఇది జరిగిన దానికి ఎందుకు నువ్వు సమాధానం చెప్పట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ మీరు చేసినటువంటి మొత్తం బియ్యం స్కామ్ మొత్తం కూడా, రేషన్ బియ్యం స్కామ్ ఒక పక్కన, ఇవాళ చట్టపరంగా మీ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మొత్తం కూడా జరుగుతూ ఉంది. నిజంగా ఎంత దుర్మార్గం అంటే, గతంలో అక్కడ సిడబ్ల్యూసి గోడౌన్స్ ఉన్నాయి, నలభై వేల టన్నుల కెపాసిటీ ఉన్నటువంటి సిడబ్ల్యూసి గోడౌన్స్ ఉంటే అందులో ఒక గింజ బియ్యం కూడా పెట్టనివ్వకుండా ఆపేసి దాదాపు మూడు వందల మంది పొట్ట కొట్టింది వాస్తవం కదా నువ్వు? ఇవాళ వాళ్ళు పండగ చేసుకుంటా ఉన్నారు.
తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి Y S R C P state legal cell president M Manohar Reddy press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఇది కూడా ఎక్స్టార్షన్ అనేది ఉండాలి కంపల్సరీగా. ఇందులో ఊరికే ఏదో నేరాలు చేస్తూ పోకుండా దానికి ఎక్స్టార్షన్, మనీ ఎక్స్టార్షన్, లేకపోతే ఇంకొక రూపంలో ఎక్స్టార్షన్, ఇవన్నీ ఉంటేనే ఈ సెక్షన్ అప్లై అవుతుందని. అదేవిధంగా ఇంకోటి ప్రధానమైంది, ఈ చట్టం రావడానికి ముందు నుంచి ఒక పది సంవత్సరాల లోపు కనీసం ఒక ఛార్జ్షీట్ పైబడి అంటే రెండు ఛార్జ్షీట్లైనా కలిగి ఉండాలా, కోర్టు దాన్ని కాగ్నిజెన్స్గా తీసుకొని ఉండాలా, అప్పుడు మాత్రమే ఈ త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టేదానికి సాధ్యమవుతుందని చెప్పి భారతీయ న్యాయ సంహిత చట్టం చక్కగా విశ్లేషించింది. అయితే ఇంకా ఆర్థిక నేరాలు, ఫోర్జరీ, దొంగ కరెన్సీ నోట్లు ముద్రించడం, హవాలా ట్రాన్సాక్షన్స్, తర్వాత ఆన్లైన్ స్కీమ్స్ ద్వారా ప్రజలను మోసం చేయడం, బ్యాంకులను మోసం చేయడం, తద్వారా ఆర్థిక ప్రయోజనం పొందడం, ఇట్లాంటి నేరాలు కూడా ఈ త్రిబుల్ వన్ సెక్షన్ కిందకు వస్తాయి. ఇలాంటి సెక్షన్ని, దుర్మార్గమైన సెక్షన్ని ఎలాంటి అభం శుభం తెలియని వాళ్ళపైన కూటమి చేసే, ప్రభుత్వం చేసే తప్పులను ప్రశ్నించే వారిపైన వీళ్ళను చాలా కాలం పాటు జైళ్ళలో ఉంచడానికి ఈ త్రిబుల్ వన్ సెక్షన్ని విచ్చలవిడిగా ఉపయోగించడం ఈ రాష్ట్రంలో జరిగింది. అనేక మంది ఈ చట్ట దీని ద్వారా జైళ్ళలో ఇప్పటికీ మగ్గుతున్నారు. దీనిపైన క్వాష్ పిటిషన్లు కూడా మేము వేశాం. ఈ కేసులు ఏవి నిలవవు, ఎందుకంటే వాళ్ళు చట్ట ప్రకారం వ్యవహరించలే. ఇందులో కేరళ హైకోర్టు స్పష్టంగా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఎలాంటి సందర్భాల్లో త్రిబుల్ వన్ వర్తిస్తుంది, ఎలాంటి సందర్భాల్లో వర్తించదని చెప్పి. సోషల్ మీడియా కేసులకు ఈ సెక్షన్ వర్తించదని క్లియర్గా చెప్పింది. ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు Division bench.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్, పేర్ని నానిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. బీఆర్ఎస్ లీడర్ ప్రెస్ మీట్, పలు అంశాలపై వివరణ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.